హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం రైతులకు సంబంధించి టోటల్గా మూడు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో రైతులకు సంబంధించిన rythu bharosa పథకానికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు, అంటే ఎవరైతే పంట పొలాలు కలిగిన రైతులు ఉన్నారో వారికి rythu bharosa పథకానికి సంబంధించి, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. దీనితో పాటుగా telangana వ్యాప్తంగా ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించిన చివరి విడత కోసం ఎదురు చూస్తున్నారో వారితో పాటు ఇప్పటి వరకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ సంబంధించి కూడా telangana ప్రభుత్వం ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మూడు కీలక అప్డేట్ల గురించి తెలుసుకునే ముందుగా మీరు ఇంకా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు rythu bharosa పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలో భాగంగా telangana వ్యాప్తంగా రైతులందరికీ rythu bharosa పథకం కింద పదహైదు వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ rythu bharosa పథకాన్ని రానున్న యాసంగి సీజన్లో ఖరీఫ్ అలాగే రబీ సీజన్ కి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని rythu bharosa పథకం కింద అందజేయాలని telangana ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్గదర్శకాల విషయంలో కొంత ఆలస్యమైనట్లు సమాచారం రావడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి రైతుకు rythu bharosa పథకం ద్వారా పదహైదు వేల రూపాయల వారికి అందించాలనే ఉద్దేశంతో telangana ప్రభుత్వం ఉందని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ పథకాన్ని వచ్చే యాసంగి సీజన్ నుంచి rythu bharosa కార్యక్రమాలు అమలయ్యే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని హామీ అనేది ఇచ్చారు కాబట్టి ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నామని, rythu bharosa పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరాకు రెండు సీజన్లో కలిపి టోటల్గా పదహైదు వేల రూపాయలు అనేది అందజేస్తామని, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అంతే మొత్తాన్ని అందజేస్తామని, అలాగే రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ పన్నెండు వేల రూపాయల చొప్పున అందజేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అయితే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu పథకంతో ఈ యొక్క రైతులకు పేమెంట్ అనేది గతంలో ఐదు వేల రూపాయలు అనేది విడుదల చేశారని, ఆ తర్వాత పంట కాలాలకు సంబంధించి మరొక పదివేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందజేసిందని, అయితే గతంలో ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారితో పాటు పంట వేయకుండా ఖాళీగా ఉన్న పంట పొలాలకు కూడా ఈ యొక్క rythu bandhu పథకాన్ని అమలు చేశారని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ యొక్క rythu bandhu పథకాన్ని అమలు చేయడంతో పాటు ఏవైతే గతంలో పంట పొలాలు ఉన్నాయో ఆ యొక్క పంట పొలాల్లో ప్రస్తుతం ఇల్లు అనేది కట్టుకుని ఉన్నా, లేదా వెంచర్లు అనేది వేసి ఖాళీగా ఉన్నా, లేదా ఫ్లాట్లు అనేది చేసి ఉన్నా కూడా వాటికి కూడా ఈ యొక్క rythu bandhu పథకాన్ని అమలు చేశారని, అలాగే ఖాళీ స్థలాలు కూడా rythu bandhu పథకాన్ని అమలు చేసి భారీ మొత్తంలో ప్రభుత్వానికి నష్టం చేర్చారని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. రానున్న rythu bharosa పథకం ద్వారా అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన rythu bharosa పథకానికి సంబంధించి ఇటువంటివన్నీ జరగకుండా ఖచ్చితమైన మార్గదర్శకాలతో రైతులకు రైతులకు సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఏదైతే పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తున్న పథకం ఏదైతే ఉందో పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతలే telangana ప్రభుత్వం అందజేస్తున్న rythu bharosa పథకానికి వర్తింప చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే పీఎం కిసాన్ పథకానికి ఏదైతే అర్హతలు అనేది ఉన్నాయో అదే అర్హతలు అనేది rythu bharosa పథకానికి అయితే తీసుకురాబోతున్నారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారిని అయితే తొలగించారు. అలాగే ఎవరైతే రాజకీయ కుటుంబాలకు చెందిన వారు ఉన్నారో వారిని అయితే తొలగించడం జరిగింది. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అలాగే ఖచ్చితంగా ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. అందులో భాగంగా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ అర్హతలే ఈ యొక్క rythu bharosa పథకానికి ఉండే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతానికి తాజా అప్డేట్ అయితే వస్తుంది. మనకు వచ్చే యాసంగి సీజన్ నుంచి rythu bharosa పథకానికి సంబంధించి ఒకే విడతలో, అది కూడా మనకు గతంలో రెండు లేదా మూడు విడతల్లో పేమెంట్ అనేది విడుదల చేయవచ్చని గతంలో అయితే అనుకోగా, ప్రస్తుతం తాజాగా telangana ప్రభుత్వం తీసుకోబోయే కీలక నిర్ణయం ప్రకారం rythu bharosa పథకానికి సంబంధించిన పదహైదు వేల రూపాయలను ఒకే విడతలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ. ఇప్పటికే రెండు విడతల్లో రుణమాఫీ అనేది telangana ప్రభుత్వం చేయగా మూడో విడతకు సంబంధించిన రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేనో తేదీ లోపల పూర్తి చేసి తీరుతామని ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కారు తెలియజేయగా మూడో విడత రుణమాఫీని ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే మొదటి విడతలో భాగంగా పదకొండు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అనేది జమ చేయగా, ఇకపోతే రెండో విడతలో లక్షన్నర లోపల ఎవరైతే రుణాలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఆరు లక్షల నలభై వేల మంది రైతులకు ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇకపోతే మూడో విడతకి సంబంధించి లక్ష యాభై వేల పై నుంచి రెండు లక్షల రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరూ పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరి కోసం పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అనేది వారి యొక్క వారి యొక్క బ్యాంక్ ఖాతాలో రుణమాఫీని చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇచ్చిన తేదీ కల్లా ఖచ్చితంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ చేసి తీరుతామని telangana ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఎవరికైతే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన విడతల్లో పేమెంట్ అనేది ఇంకా ఎవరికైతే రాలేదు అంటే మనకు telangana ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు సంబంధించిన రుణమాఫీని మూడు విడతల్లో విడుదల చేయడం జరిగింది. మొదటి విడతలో లక్ష రూపాయల లోపల రుణాలు పొందిన వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత లక్ష నుంచి లక్ష యాభై వేల లోపల రుణాలు తీసుకున్న వారికి అయితే విడుదల చేయగా, అయితే ఈ మొదటి రెండు విడతల్లో చాలా మందికి సంబంధించిన పేమెంట్లు అనేది రాలేదని telangana ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఎందుకు పేమెంట్ అనేది రాలేదు అనే విషయాలను వెంటనే పరిశీలించి వారందరికీ పేమెంట్ వేసే విధంగా telangana ప్రభుత్వం ఇప్పటికే చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క మూడో విడత సాయం విడుదల చేసేంత వరకు ఎవరికైతే గత రెండు విడతల పేమెంట్ అనేది రాలేదో వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతానికైతే నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క మూడో విడత పేమెంట్ అనేది ఎప్పుడైతే వేస్తారో అదే రోజున మిగతా వారందరికీ సంబంధించి అంటే మొదటి రెండు విడతల పేమెంట్ అనేది ఎవరికైతే రాలేదో వారికి కూడా ఈ యొక్క మూడో విడత సాయానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే రోజే వారికి కూడా విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క మూడో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఎవరైతే రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ డబ్బులు అనేది పొందున్నారో వారు కానీ, లేకపోతే లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల లోపల ఎవరైతే రుణాలు పొందున్నారో వారందరికీ సంబంధించి ముఖ్యంగా రెండు లక్షల రూపాయలు పైబడిన వారందరికీ సంబంధించిన రుణాలు ఎవరైతే డబ్బులు అనేది ఎక్కువ పొంది ఉంటారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన డబ్బులు అనేది పూర్తిగా అమౌంట్ అనేది బ్యాంకులో చెల్లించి ఉన్నట్లయితే మాత్రమే వారికి సంబంధించి ఈ యొక్క ఫైనల్ విడతలో రుణమాఫీ అనేది చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే మనకు ఆగస్టు పదిహేనో తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ తెలియజేయగా మరొక మూడు రోజుల సమయం అనేది ఉంది కాబట్టి ఈ యొక్క మూడు రోజుల సమయంలో తప్పనిసరిగా ఈ యొక్క పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అనేది నిధులు అవసరమవుతాయని అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నిధులు అనేది ఈ యొక్క మూడు రోజుల లోపల తప్పనిసరిగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మూడు రోజుల్లో విడుదల చేస్తారు కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా అన్ని రకాల డాక్యుమెంట్లతో మీరైతే బ్యాంకుకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది లేకుండా మీరైతే చూసుకోండి. ఎందుకంటే ఇప్పటికే మొదటి రెండు విడతల్లో రైతులకు సంబంధించి దాదాపుగా వారి యొక్క పేర్లు అనేది తప్పుగా నమోదు అనేది అయి ఉండడం, ఆధార్ కార్డులో ఒక పేరు అనేది ఉండడం, అలాగే పాస్బుక్ లో ఒక పేరు అనేది ఉండడం, బ్యాంక్ ఖాతాలో ఒక పేరు అనేది ఉండడం, ఇలా వివిధ పేర్లు అనేది ఉండడం, అలాగే లోన్ తీసుకునే సమయంలో వేరొక పేరుతో లోన్ అనేది పొందడం, ఇటువంటి పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అవడం వలన చాలా మందికి సంబంధించి పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకైతే రాలేదు. ఇటువంటి సమయంలో రైతులందరూ వారికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది సక్రమంగా మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా తప్పనిసరిగా డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేసే సమయంలో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఎన్పిసిఐ అంటే ఏం లేదు, మీ యొక్క ఆధార్ నంబర్ అనేది బ్యాంక్ అకౌంట్ కు ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా లింక్ అనేది అయిన బ్యాంకులకు మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క పేమెంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి అలాగే రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించి మనకు ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతులకు సంబంధించి ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన అర్హతలు అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.